కారేపల్లి మండల ప్రజలందరికీ కూడా కారేపల్లి మండల పోలీస్ శాఖ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్ సందర్భంగా పోలీస్ శాఖ కొన్ని సూచనలను అందించడం జరుగుతుంది. ముఖ్యంగా బైకులపై ట్రిపుల్ రైడింగ్ చేయడం కానీ, పెద్ద పెద్ద హారన్లు, సైరన్లతోని రోడ్లపైన ఈ యొక్క సైలెన్సర్స్ త్రిచక్ర వాహనాలు కానీ ఇతర వాహనాలు కానీ తిరగటం నిషేధం. ఎవరైనా అటువంటి చర్యలకు పాల్పడితే వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ కూడా చేయటం జరుగుతుంది అర్ధరాత్రి వరకు కూడా. ఎవరైనా వ్యక్తులు రోడ్ల రోడ్లపై ఈ న్యూ ఇయర్ పేరుతోని కేకులు కట్ చేసిన, డీజే బాక్స్ లాంటి ఏర్పాటు చేసిన, ఇతర సౌండ్ వచ్చేటటువంటి ఎటువంటి బాక్సెస్ ఏర్పాటు చేసి ఏర్పాటు చేసినా కూడా అటు వాటిని సీజ్ చేయడమే కాకుండా అటు వ్యక్తులపైన కేసు కూడా నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క డిసెంబర్ థర్టీ ఫస్ట్ వేడుకలు కొత్త సంవత్సరాన్ని ఆహ్వానిస్తూ ప్రశాంత వాతావరణంలో అందరూ కూడా తమ తమ ఇళ్లలో జరుపుకోవాలని చెప్పి పోలీస్ శాఖ విజ్ఞప్తి చేస్తుంది. ఎవరైనా రోడ్ల మీదకు వచ్చి మద్యం దాగి చిందులు వేస్తూ ఇతర ప్రజలకు మా ఇబ్బంది కలిగిస్తే మాత్రం అటు వ్యక్తులపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తుంది.